హాయ్ ఫ్రెండ్స్, తమిళనాడులోని చాలా ప్రాచీనమైన గుడుల్లో ఒకటైన తిరువన్నమలై జిల్లాలో ఉన్న పంచభూత లింగాలలో అగ్నిలింగం ఉన్న అరుణాచలేశ్వర స్వామి దేవస్థానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు, ఈ యొక్క గుడిలో ప్రతి నెల రెండు సార్లు నంది అభిషేకం అనేది చేస్తారు. ఈ యొక్క నంది అభిషేకం పూర్తి డీటెయిల్స్, అలాగే ఈ గుడికి వచ్చే వాళ్ళు కంపల్సరీగా గిరి ప్రదక్షిణ అనేది చేయాలి అని చేస్తారు కూడా. ఆ గిరి ప్రదక్షిణ కావాల్సిన సామాగ్రి ఏంటి అండ్ ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అండ్ మధ్య మధ్యలో ఏమేమి చూడాలి అనేది పూర్తిగా అయితే తెలుసుకుందాం రండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఆలయానికి సంబంధించిన పురాణాల ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మ మరియు సంరక్షకుడైన విష్ణువు మధ్య వివాదం ఏర్పడినప్పుడు వారిలో ఎవరు గొప్పవారు అనే వాదనను పరిష్కరించేందుకు ఆ పరమశివుడు కాంతిస్తంభంగా నిలిచి ఆపై అరుణాచల స్వరూపంగా కనిపించాడని చెబుతారు. కానీ బ్రహ్మ మరియు విష్ణువు తమ అత్యున్నత పవిత్ర విధులను మరిచి ఒకరితో ఒకరు పోటీ పడ్డారు. దీనిని పరిష్కరించడానికి శివుడు తన శిరస్సును పాదాలను చూసేవాడే మీలో గొప్పవాడని చెప్పి స్వర్గాన్ని భూమిని పరిరక్షించడానికి లేచాడు. కానీ బ్రహ్మ విష్ణువులు ఎంత ప్రయత్నించినా ఘోరంగా విఫలమయ్యారు. దీంతో వేడిని తట్టుకోలేని దేవతలు శాంతించాలని శివుడిని ప్రార్థించారు. శివుడు వారి అభ్యర్థనకు ప్రతిస్పందించి ఒక పర్వతానికి నమస్కరించాడు మరియు దానిపైన ఒక చిన్న జ్యోతి కనిపించింది. అందరూ దానిని పూజించారు. ఈ ప్రదేశాన్ని తిరువన్నమలై అని కూడా పిలుస్తారు. దానినే మనం అరుణాచలం అని పిలుస్తాం. అరుణాచలం యొక్క ప్రత్యేక పవిత్రత గురించి అడిగినప్పుడు రమణ మహర్షి కైలాస్ ఇలా అన్నారు: వారణాసి మరియు ఋషికేశ వంటి ఇతర పవిత్ర స్థలాలు పవిత్రమైనవి, ఎందుకంటే అవి పరమశివుని నివాసం. అయితే అరుణాచలం సాక్షాత్తు శివుడే అని చెప్పారు. అయితే ఈ గుడికి వచ్చే భక్తులు ఎక్కువ శాతం గిరి ప్రదక్షిణ చేయడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. ప్రతి సంవత్సరం ఈ కొండపైన కార్తీక మాసంలో కార్తీక దీపం వెలిగిస్తారు. ఆ రోజు వేలాది మంది ప్రజలు తిరువన్నమలైకి పోటెత్తుతారు. అయితే ఈ కార్తీక మాసం ఈ సంవత్సరం నవంబర్ డిసెంబర్లో అయితే వచ్చింది. అంటే మన కార్తీక మాసానికి తమిళనాడులో వాళ్ళ కార్తీక మాసానికి ఒక నెల గ్యాప్ ఉంటుంది. ఈ గుడికి నాలుగు పక్కల నాలుగు పెద్ద గాలిగోపురాలు ఉంటాయి. అందులో అత్యంత పెద్దదైన తూర్పు గాలిగోపురం ఎత్తు రెండు వందల పంతొమ్మిది అడుగులు. ఈ యొక్క గాలిగోపురాన్ని రాజగోపురం అని కూడా పిలుస్తారు. అండ్ ఈ గుడిలో వచ్చేసి ప్రసాదం అయితే విడిగా అమ్ముతారనమాట. ప్యాకెట్ ఇంత అని చెప్పి పులిహార, లడ్డు, అలానే చెక్క చెక్కలు కూడా అమ్ముతారు. సో అవి అయితే కొనుక్కొని తీసుకెళ్ళండి ఇంటికి. బట్ గుడిలో అయితే ప్రసాదం కింద ఎక్కడ చూసినా కానీ తమిళనాడులో మీరు మొత్తం ఏ గుడిలో అయినా కానీ విభూదే ప్రసాదంగా పెడతారు. ఈ యొక్క గుడిలో ఉచిత దర్శనం ఉంటుంది. అలాగే యాభై రూపాయల టికెట్ కూడా ఉంటుంది. నన్ను అడిగితే ఉచిత దర్శనానికే వెళ్ళమంటాను, ఎందుకంటే ఎక్కువ మంది జనాలు విడి రోజుల్లో ఉండరు. ఓన్లీ పౌర్ణమికి మాత్రమే బీభత్సమైన జనాలు వచ్చేస్తారు. ఆ ఒక్క రోజు బాగా ఉంటారు. ఆ రోజు మాత్రం టికెట్ అయితే తీసుకోండి. అండ్ ఇప్పుడు నంది అభిషేకం గురించి తెలుసుకుందాం. ఈ గుడిలోకి ఎంట్రన్స్ అయ్యాక తూర్పు గాలిగోపురం నుంచి, అదే రాజగోపురం నుంచి ఎంట్రన్స్ అయ్యాక రైట్ సైడ్లో అయితే నంది విగ్రహం అయితే ఉంటుంది. ఆ నంది విగ్రహం కూడా చాలా పెద్దది. అయితే ఆ నందికి పాలు, పెరుగు, విభూది, తేనె, పసుపు ఇలా ఐదారు రకాల ఐటమ్స్ అయితే అభిషేకం చేస్తారు. అభిషేకం అంతా అయ్యాక మళ్ళీ పూజ చేసి అలంకరించేస్తారు పూలు పెట్టి. చాలా బాగుంటుంది. ఈ అభిషేకానికి ఒక్కసారన్నా వెళ్ళండి. అయితే ఈ యొక్క నంది అభిషేకం అనేది నెలలో రెండు సార్లు మాత్రమే చేస్తారు. ఎప్పుడైతే త్రయోదశి రోజు ఉంటుందో ఆ రోజే నాలుగింటికి సాయంత్రం మొదలుపెట్టి ఆరింటి దాకా పట్టిద్ది అనమాట ఆ యొక్క అభిషేకం అనేది. అంటే దాదాపుగా రెండు గంటలైతే చేస్తారు. ఈ యొక్క అభిషేకాన్ని కూడా లైవ్ టెలికాస్ట్ అయితే చేస్తారనమాట యూట్యూబ్లో, వాళ్ళ యొక్క తమిళ ఛానల్స్లో, భక్తి ఛానల్స్లో. ఈ యొక్క అభిషేకానికి అయితే ఎటువంటి టికెట్ కానీ ఎటువంటి డబ్బులు కానీ అయితే తీసుకోరనమాట. మీరు మామూలుగా అయితే లోపలికి వెళ్ళిపోయి కూర్చోవచ్చు అక్కడ. అలాగే మీరు గుళ్ళోకి అదే ఆ యొక్క అభిషేకానికి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మీరు గుడి బయటే మీకు పాలు పెరుగు ప్యాకెట్లు అయితే అమ్ముతారనమాట. సో అవి కూడా మీరు కొనుక్కొచ్చుకొని ఇక్కడ వీళ్ళ వీళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళు ఆ యొక్క పాలల్లో మొత్తం కలిపేస్తారనమాట. మనం ఇచ్చిన పాలు విడిగా, పెరుగు విడిగా. అలాగే మీరు అభిషేకానికి సంబంధించిన ఏ ఐటమ్ ఇచ్చినా కానీ వాళ్ళైతే కలిపేసి మొత్తం కలిపి అభిషేకం అయితే చేస్తారు. అంతేకాదు, ఈ యొక్క అభిషేకం అనేది కేవలం ఈ గుడిలో ఉన్న విగ్రహానికే కాదు, ఆ కొండ చుట్టూతా ఏదైతే మనం అరుణాచలగిరి కొండ అనుకుంటున్నామో సో ఆ కొండ చుట్టూతో ఉన్న ప్రతి చిన్న నంది విగ్రహం నుంచి పెద్ద నంది విగ్రహం దాకా ప్రతి ఒక్క నందికి అయితే ఆ రోజైతే అభిషేకం చేసి పూజ చేసి మళ్ళీ అలంకరిస్తారనమాట. కానీ అరుణాచలం వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఈ యొక్క అభిషేకానికి అయితే వెళ్ళండి. ఆ త్రయోదశి రోజు అక్కడ ఉండేటట్టుగా అయితే ప్లాన్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో చూస్తుంటే బాగానే ఉంటుంది, కానీ మీ కళ్ళతో అక్కడ కూర్చొని చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా అయితే అభిషేకానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు గిరి ప్రదక్షిణ గురించి తెలుసుకుందాం. ముందుగా మీరు అరుణాచలానికి కొత్తగా వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ యొక్క గిరి ప్రదక్షిణ అనేది చేయండి. ఈ గిరి ప్రదక్షిణ అనేది మీరు చూస్తున్న ఈ యొక్క కొండ చుట్టూతా పద్నాలుగు కిలోమీటర్లు తిరగాలన్నమాట. సో ఈ పద్నాలుగు కిలోమీటర్లు మొత్తం తార్ రోడ్డు ఉంటుంది. అలాగే ఫుట్పాత్ కూడా ఈ మధ్యనైతే వేశారు. అయితే ఈ యొక్క గిరి ప్రదక్షిణలో మీకు ఎనిమిది లింగాలు అయితే తగులుతాయి అనమాట. అంటే ఈ యొక్క ఎనిమిది లింగాలు ఆ కొండ చుట్టూ అయితే ఉంటాయి. ఫస్ట్ అయితే మీకు ఇంద్రలింగం తగులుతుంది, ఆ తర్వాత అగ్నిలింగం, ఆ తర్వాత యమలింగం, ఆ తర్వాత నైరుతి లింగం, ఆ తర్వాత వరుణలింగం, ఆ తర్వాత వాయులింగం, ఆ తర్వాత కుబేరలింగం, ఆ తర్వాత ఈశాన్యలింగం. సో ఇలా ఎనిమిది లింగాలు తగులుతాయి అన్నమాట. సో మీరు ఏంటంటే ఈ యొక్క ఎనిమిది లింగాలను కూడా దర్శించుకుంటూ వెళ్ళాలి. అయితే ఇక్కడ మీకు ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన ఎనిమిది లింగాల దగ్గర ప్రతి ఒక్క లింగం దగ్గర శ్మశాన వాటికైతే ఉంటుంది. కావాలంటే మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు గమనించండి. ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కాళ్ళకి చెప్పులు వేసుకోకూడదు. అలాగే మీరు ఒక చిన్నపాటి క్యారీ బ్యాగ్ కవర్లో కర్పూరం ప్యాకెట్ ఒకటి, పూజ నూనె ఒక డబ్బా చిన్నది ఒకటి, అలాగే ఒక చిన్నపాటి ప్రెస్సింగ్ కవర్ కానీ లేదంటే చిన్న డబ్బా కానీ, ఇవన్నీ దేనికంటే మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో లింగాలు చెప్పా కదా, సో అక్కడ లింగాల దగ్గర అయితే బయట స్టాండ్ లాగా ఉంటుంది కర్పూరం వెలిగించడానికి. అలాగే నూనె కూడా వడ్డించడానికి ఉంటుంది అనమాట. అంటే దీపారాధన చేసిన చోట నూనె వడ్డించండి. అలాగే మీకు ప్రతి ఒక్క లింగంలో ప్రతి ఒక్క లింగం దగ్గర అయితే మీకు పంతులు అందరూ ఇచ్చేది ప్రసాదం కింద విభూదే. సో ఆ యొక్క విభూది పెట్టుకోవడానికి ఒక చిన్నపాటి డబ్బా. సో ఇవే మీరైతే తీసుకెళ్ళండి. అండ్ కాస్తంత చిల్లర కూడా తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే దారిలో సాధువులు ఉంటారు, చాలామంది సాధువులు అయితే ఉంటారు. వాళ్ళకి దానం చేయడం వల్ల ఇంకా మంచిది. ఈ గిరి ప్రదక్షిణ అనేది ప్రతిరోజు అయితే చేసుకోవచ్చు. బట్ పౌర్ణమి రోజు మాత్రం మీరైతే ఒకసారన్నా వెళ్ళండి. ఈ పౌర్ణమి రోజు ఎలా ఉంటుందంటే మీ ఊర్లో తిన్నాలు జరిగితే జనాలు రోడ్డు మీద ఎలా ఉంటారో అలా ఉంటుందన్నమాట. కొండ చుట్టూత జనాలే ఉంటారు. నిజంగా ఒక్కసారన్నా ఆ యొక్క పౌర్ణమి రోజు కూడా వెళ్ళండి.
చాలా చాలా బాగుంటుంది ఆ యొక్క రోజు. బట్ పెద్దోళ్ళు ఉంటే మాత్రం వద్దు, ఎందుకంటే చాలా ఒత్తిడి అవుతారు అనమాట, దర్శనానికి ఇబ్బంది అయిపోద్ది. అయితే ఈ యొక్క గిరి ప్రదక్షిణలో రమణ మహర్షి ఆశ్రమం అయితే తప్పకుండా అయితే చూడాలన్నమాట. సో అక్కడ ఏంటంటే మీరు ఆ ధ్యాన మందిరంలో ధ్యానం చేస్తే మీకు విశేషమైన మానసిక ఆనందాన్ని కలుగుతుందని చాలామంది అనుభవంతో చెప్తారు. కానీ ఈ యొక్క రమణ మహర్షి ఆశ్రమం అనేది నైట్ ఎయిట్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తారు. సో ఇది మీరు స్టార్ట్ అయిన గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిన టూ are three కిలోమీటర్స్కి అయితే ఈ యొక్క రమణ మహర్షి ఆశ్రమం అయితే తగులుతుంది. సో తప్పకుండా అయితే వెళ్ళండి. అలాగే సాధ్యమైనన్ని సార్లు మీరు గిరి ప్రదక్షిణ చేసే కొండకి నమస్కారం చేసుకుంటూ ఓం అరుణాచల శివ అని స్మరణ చేసుకుంటూ వెళ్ళండి. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కేవలం ఎడమవైపు మాత్రమే నడవాలి. కుడి పక్కన ఏంటంటే ఋషులు, దేవతలు అదృశ్య రూపంలో ప్రదక్షిణ చేస్తుంటారంట. కాబట్టి వాళ్ళకి మనం ఎదురు వెళ్ళకూడదు. అయితే ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు అంటే వృద్ధులు, పెద్దవారు ఉంటారు కదా, సో వాళ్ళు ఏంటంటే నడవలేరు అన్ని కిలోమీటర్లు అంటే వాళ్ళ కోసం అయితే ఆటోలు కూడా ఉంటాయి అన్నమాట సదుపాయం. సో ఈ యొక్క ఆటో మాట్లాడుకొని మీరైతే కొండ చుట్టూతా గిరి ప్రదక్షిణ చేసి రావచ్చు. ఆటోకి వచ్చేసి ఛార్జెస్ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారు ఒక మనిషికి. సో ఇది గైస్ ఈ యొక్క వీడియో అనేది మీరు గిరి ప్రదక్షిణ గురించి, అలాగే నంది అభిషేకం గురించి, అలానే అరుణాచలం టెంపుల్ గురించి ఎంతో కొంత అయితే తెలుసుకొని ఉంటారు. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, ఎందుకంటే ఎవరైనా అరుణాచలం వెళ్ళే వాళ్ళంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క అరుణాచలం టెంపుల్ గురించి, అలాగే గిరి ప్రదక్షిణ గురించి కింద కామెంట్స్లో అయితే తెలియజేయండి, నేనైతే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇది గైస్ వీడియో. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.